కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాల వ్యవహారం పెను దుమారం రేపుతోంది. లేడీస్ హాస్టల్లో బాత్రూంలో నిన్న సాయంత్రం హిడెన్ కెమెరాను చూసిన బాలికలు కాలేజ్ హాస్టల్ ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. తెల్లవారుజామున మూడున్నర గంటల వరకు విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో హాస్టల్ ప్రాంగణంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థితో పాటు మరో విద్యార్థి కలిసి బాలికల హాస్టల్ బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలను పెట్టినట్లుగా గుర్తించామని విద్యార్థులు చెప్తున్నారు. గత వారం రోజులుగా ఈ విషయం కాలేజీ యాజమాన్యానికి తెలిసినా బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. హిడెన్ కెమెరాలతో తాము వాష్రూమ్ కి వెళ్లాలంటేనే భయం వేస్తుందని చెప్తున్నారు. నిందితులు ఎలాంటి వారైనా కఠినంగా శిక్షించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. అయితే నిందితుడు బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతన్ని ప్రశ్నిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
మార్నింగ్ ఏదైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఏదైతే ఘోర దుర్ఘటన అనుకో మనం చెప్పాలి. ఎందుకంటే ఈ లేడీస్ కి భద్రత లేనటువంటి పరిస్థితి ఇక్కడ దాపరించిందని మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గుడివాడ లేడీస్ హాస్టల్ అంటే గుడివాడ దగ్గర ఉన్నటువంటి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాలు కలకలం అయితే మాత్రం అర్ధరాత్రి విద్యార్థుల ఆందోళనలతో పోలీసుల రంగ ప్రవేశం ఇదంతా కూడా ఒక నాటకీయ పరిణామం కావచ్చు, ఒక పెద్ద ఎత్తున ఇబ్బందికర వాతావరణం కూడా కలిగించినటువంటి పరిస్థితి. మొత్తంగా బాలికల హాస్టల్లో వాష్రూమ్ లో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ కూడా హాస్టల్ ప్రాంగణంలో అర్ధరాత్రి విద్యార్థులు అయితే మాత్రం ఆందోళన చేసినటువంటి పరిస్థితి. సెల్ ఫోన్ టార్చ్ లైట్ వేస్తూ కూడా we want justice అంటూ కూడా నినాదాలు చేసినటువంటి పరిస్థితి. కెమెరాల ద్వారా వచ్చిన వీడియోలను అమ్ముతూ అమ్ముతున్నాడంటూ బీటెక్ ఫైనల్ ఇయర్ కు చెందినటువంటి విద్యార్థి పైన దాడికి కూడా యత్నించిన ఆ విద్యా సహచర విద్యార్థులు విషయం తెలుసుకున్న కాలేజీ హాస్టల్కి అయితే మాత్రం పోలీసులు రావడంతో అక్కడ విద్యార్థి యొక్క ఏదైతే ఆ ఎవరైతే నిందితుడిగా ఉన్నాడో బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థి ఎవరైతే ఉన్నాడో అతని దగ్గర నుంచి సెల్ ఫోన్, అదేవిధంగా ఆ మరియు ల్యాప్టాప్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తెల్లవారుజామున మూడు నాలుగు గంటల వరకు కూడా ఇదంతా కూడా ఆ ఒక హైదరాబాద్ జరిగిందని చెప్పాలి. ఫైనల్ ఇయర్ విద్యార్థులకు మరో విద్యార్థులకు సహకరిస్తూ కెమెరాలు ఏర్పాటు చేశారంటూ కూడా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే కనుక ఆ ఏదైతే లేడీస్ హాస్టల్లో ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం హిడెన్ కెమెరా పట్టుబడింది. దీంతో బాలికలు ఒక్కసారిగా ఆందోళనకు నెలకొల్పడం జరిగింది.
అయితే పోలీసులు బీటెక్ ఫైనల్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని అయితే అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని కూడా చెప్తున్నారు.
ముఖ్యంగా మనం
ఇప్పటి వరకు మరి ఎలాంటి విషయాలు బయటపడ్డాయి?
అంటే దీనికి సంబంధించి పోలీసులు అయితే మాత్రం రాత్రే ఆ, విద్యార్థులు మా కాలేజీ హాస్టల్లో ఉన్నటువంటి లేడీస్ అందరూ కూడా ఒక్కసారిగా బయటకు రావడం, తర్వాత ఆందోళన చేయడం, ఆ విద్యార్థుల పైన దాడి చేయడం, ఇవన్నీ కూడా పోలీసులకు అప్పటి వరకు కూడా విషయం తెలవకపోవడంతో, ఎటువంటి కంప్లైంట్ లేకపోవడంతో అప్పుడే ఆ విషయం తెలవడంతో ఆ విద్యార్థి కూడా ఆ ఏదైతే విద్యార్థుల దాడిలో కొద్దిగా అతనికి కూడా గాయాలైనటువంటి వస్తే ఆ క్రమంలోనే అతన్ని విచారణ చేయడానికి అతన్ని తీసుకువెళ్ళడానికి పరిస్థితి కనబడతా ఉంది. దానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం బయట పెట్టలేదు ఇంకా. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గత గత కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే కనుక వరుసగా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఆ హాస్టళ్ళు, కాలేజీల పైన మాత్రమే అనేకమైనటువంటి ఆరోపణలు రావడం. నిన్న చూస్తే త్రిపుల్ ఐటీలో ఆహారానికి కొలత ఎనిమిది వందల మంది దాకా విద్యార్థులకు అస్వస్థత. ఇప్పుడు చూసినట్లయితే కనుక మహిళలకు భద్రత లేకపోవడం, మహిళలు బాత్రూమ్స్, వాష్రూమ్స్ లో వీడియో కెమెరా, హిడెన్ కెమెరాలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా వాటిని అమ్ముకోవడం, అంటే ముఖ్యంగా ఈ కెమెరాలు పెట్టి ఆ వీడియోస్ కూడా అమ్ముకోవడం అనేది చాలా దుర్మార్గమైన ఏమైనా జరిగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి క్రమంలో ఎన్నైతే పోలీసులు కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు, అటు అసలు కాలేజీ యాజమాన్యం కావచ్చు, కాలేజీ ఏదైతే హాస్టల్లో ఉన్నటువంటి వార్డెను, మరి వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటూ కూడా అటు ప్రజా సంఘాలు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
Right right
మొత్తం మీద ఇలాంటి ఘటనలు అయితే మాత్రం పునరావృతం కాకుండా చూడాలంటూ ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
right thank you.
ఏం పేరు నీ పేరు? ఏయ్, ఏం పేరు?